Hello friends, welcome back to our channel. ఎవరైతే కంటి నిండా నిద్రపోతారో వారికంటే అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. నిజమే, ఎందుకంటే చాలామంది నేటి కాలంలో నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి మానసిక ఒత్తిడులు, కుటుంబ సభ్యులు, మరేదైనా సమస్యలు కారణం కావచ్చు. అయితే లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకుని కొన్ని టిప్స్ పాటిస్తే ఇలా పడుకోగానే చిన్నపిల్లల్లా నిద్రపోతారు. అవేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాలకులు కలిపిన పాలు తాగితే హ్యాపీగా నిద్రపోయేలా చేస్తుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. కాబట్టి పడుకునే ముందు పాలల్లో యాలకుల పొడి కలిపి తాగండి. దీనివల్ల చక్కగా నిద్రపడుతుంది. అదేవిధంగా పాలు, తేనె రెండు కూడా మంచి కాంబినేషన్. దీనివల్ల డైజెషన్ సమస్యలు కూడా రావు. గోరువెచ్చని పాలల్లో కొద్దిగా తేనె కలిపి తాగండి, హ్యాపీగా నిద్రపోతారు. అదేవిధంగా పడుకునే ముందు కాస్త గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. అవసరం అనుకుంటే ఇందులో న్యాచురల్ ఎసెన్షియల్ ఆయిల్స్ వేసుకోండి. దీనివల్ల ఎంచక్కా ఒత్తిడి దూరం అవుతుంది, హ్యాపీగా నిద్రపోతారు. అశ్వగంధని ఆయుర్వేదంలో అద్భుత మూలిక అని చెబుతారు. ఈ పొడిని కలిపిన పాలు త్రాగితే నిద్రలేని సమస్యను అధిగమించవచ్చు. కాబట్టి మీరు రాత్రి పడుకున్న వెంటనే నిద్ర రాకపోతే మీరు ముందుగా గోరువెచ్చని పాలల్లో 1 టీ స్పూన్ అశ్వగంధ పొడిని కలిపి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు త్రాగండి. కాసేపు నడవండి. దీనివల్ల హాయిగా నిద్రపోతారు. నిద్ర సమస్యల్ని దూరం చేయడానికి కొన్ని టిప్స్ పాటించాలి. అందులో ఉదయం సాయంత్రం ధ్యానం చేయాలి. దీనివల్ల ఒత్తిడి దూరం అవుతుంది. పడుకోవడానికి కనీసం అరగంట ముందైనా మొబైల్స్, కంప్యూటర్స్కి దూరంగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ చిట్కాలు మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.